మాజీ మంత్రి ఆర్కే రోజా చిక్కుల్లో పడ్డారు. జగన్ కేబినెట్లో ఆమె మంత్రిగా ఉన్నప్పుడు ఆడుదాం ఆంధ్ర సీఎం కప్ల పేరుతో నిర్వహించిన కార్యక్రమంలో పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని TDP నేతలు ఆరోపిస్తున్నారు. దాదాపు 100 కోట్ల రూపాయలు స్కామ్ జరిగిందని రోజా, ఏపీ ఒలింపిక్ అసోసియేషన్ అప్పటి అధ్యక్షుడు, మాజీ మంత్రి ధర్మాన కృష్ణదాసుపై చర్యలు తీసుకోవాలని సీఐడీకి అత్యాపాత్య సంస్థ సీఈవో ప్రసాద్ సీఐడీకి ఫిర్యాదు చేశారు. మాజీ మంత్రి రోజా మంత్రిగా ఉన్న సమయంలో ఆడుదాం ఆంధ్ర పేరుతో ఓ కార్యక్రమం నిర్వహించారు. అప్పటి మంత్రి ధర్మాన కృష్ణదాస్ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం వహించారు. అన్నీ దగ్గరుండి చూసుకున్నారు కూడా. ఈ కార్యక్రమం కోసం ఏకంగా 150 కోట్ల రూపాయల మేరకు ఖర్చు పెట్టింది YCP ప్రభుత్వం. గ్రామీణ క్రీడలను ప్రోత్సహించడమే మా లక్ష్యం అంటూ ప్రజాధనంతో ఈ కార్యక్రమం నిర్వహించింది YCP ప్రభుత్వం. అయితే ఈ ఆడుదాం ఆంధ్ర పేరుతో భారీ ఎత్తున కుంభకోణం జరిగిందని అప్పట్లో మంత్రులు రోజా, ధర్మానపై TDP నాయకులు అనుమానాలు వ్యక్తం చేశారు. ఈ ఆడుదాం ఆంధ్ర స్కాముపై ప్రస్తుత స్పోర్ట్స్ మినిస్టర్ రాంప్రసాద్ రెడ్డి కూడా గతంలో చెప్పారు. ఈ ఘటనపై ఓ కమిటీని ఏర్పాటు చేస్తున్నామన్నారు. కమిటీ ఇచ్చే నివేదిక ప్రకారం దోషులను గుర్తించి వాటిని రికవరీ చేయడంతో పాటు అక్రమాలకు పాల్పడిన వారిని అరెస్ట్ చేస్తామని ఆయన ప్రకటించారు. ఇప్పుడు ఈ విషయం మళ్లీ తెరపైకి వచ్చింది. సీఐడీ శాఖ ఈ స్కామ్ ఆరోపణలను సీరియస్గా తీసుకుంది. మాజీ మంత్రులు, YCP సీనియర్ నాయకులు రోజా, ధర్మాన కృష్ణదాసులపై విచారణకు సీఐడీ ఆదేశాలు ఇచ్చింది. ఈ స్కాములో అవినీతికి పాల్పడిన వారిపై విచారణ జరపాలని ఎన్టీఆర్ జిల్లా సీపీని సీఐడీ అడిషనల్ డీజీ ఆదేశించారు. దీంతో ఏ క్షణమైనా మాజీ మంత్రి రోజా అరెస్టు జరగవచ్చని ప్రచారం జరుగుతోంది. అయితే ఈ ఆడుదాం ఆంధ్ర పేరుతో YCP నేతలు అరాచకం సృష్టించారని, టాలెంట్ ఉన్న క్రీడాకారులను పక్కనపెట్టి YCP నాయకులు ఎంపిక చేసిన వారికే నిధులన్నీ ఇచ్చారని, చాలా మందికి ఇవ్వాల్సిన ప్రైజ్లను ఇవ్వలేదని కూడా ప్రజల్లో టాక్ ఉంది. అయితే గతంలో తాడేపల్లిలో విలేకర్లతో మాట్లాడిన రోజా తనపై వస్తున్న విమర్శలను ఖండించారు. ఆడుదాం ఆంధ్రాకు అయిన ఖర్చు 100 కోట్ల రూపాయలు అయితే స్కామ్ కూడా 100 కోట్ల రూపాయలు జరుగుతుందా అంటూ ఎద్దేవా చేశారు. స్కామ్ అంటే ఇలా కూడా చేస్తారా అని ప్రశ్నించారు. టెండర్లు కూడా తమ క్రీడాశాఖ నిర్వహించలేదని, అలాంటిది తాను, బైరెడ్డి సిద్ధార్థరెడ్డి అవినీతికి పాల్పడ్డామనడం హాస్యాస్పదంగా ఉందన్నారు. ఎన్నికల ఫలితాలు వెల్లడైన తర్వాత YCP శ్రేణులపై దాడులు చేస్తున్నారని, ఇది సరికాదని, దాడులు ఆపి ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయటంపై ప్రభుత్వం దృష్టి పెట్టాలని కౌంటరిచ్చింది రోజా. అయితే ఈ స్కామ్ గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ చేయండి.